నిమిషాల దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాము.
నీవు లేచి సీయోనును కరుణించెదవు.
నీవు లేచి సీయోనుని కరుణించెదవు.
దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను.
దాని మీద దయచూపు కాలము వచ్చెను.
నిర్ణయ కాలమే వచ్చెను.
నిర్ణయ కాలమే వచ్చెను. హల్లెలూయా. ఈ యొక్క వాక్య భాగాన్ని ఎవరు రాశారు? ఈ యొక్క కీర్తనని దావీదు భక్తుడు ఈ యొక్క వాక్య భాగ ఈ యొక్క కీర్తనని రాశారు. అయితే అక్కడ మనం పైన చూసుకున్నట్లయితే 102వ కీర్తన పైన చూసినట్లయితే ఈ యొక్క కీర్తన రాసేటప్పుడు దావీదు భక్తుడు చాలా దుఃఖం చేత ప్రాణమును పొక్కినవాడిగా యెహోవా సన్నిధిని మొరపెట్టినట్లుగా మనకి కనబడుతుంది. అంటే దుఃఖముతో ప్రాణం ఏమవుతుంది? పొక్కిన వాడిగా ఉంటున్నారు. చాలా మంది జీవితాల్లో ఎలా ఉంటుందంటే పొక్కిపోవడం అంటే చాలా బాధ కలగడం, తను తట్టుకోలేని పరిస్థితుల్లోని ఎదురైనప్పుడు ఆ ఎదురైన పరిస్థితిని బట్టి దావీదు జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి రాస్తున్న కీర్తనలు అన్నమాట. ఏమని రాస్తున్నారు? నీవు లేచి సీయోనుని కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను అనేసి దావీదు భక్తుడు రాస్తున్నారు. ఎంతో దుఃఖంతో ఏడుస్తూ తన హృదయం అంతా ఏమవుతుంది? పొక్కిపోతున్నట్లుగా మనకి కనబడుతుంది. పొక్కిపోవడం అంటే ఏమిటండి అని అనుకుంటారు చాలా మంది. ఏమిటంటే ఎంతో బాధ కలిగినప్పుడు మన చిన్నారి బిడ్డలు అనుకోండి, వాళ్ళు ఎక్కువ మారం చేస్తున్నప్పుడు పడుకోండిరా అని చెప్తుంటే మనం వాళ్ళు పడుకోలేనప్పుడు ఏం చేస్తూ ఉంటాము? రెండు దెబ్బలన్నీ వేసిన తర్వాత వాళ్ళు ఆ యొక్క ఏడుపుని తట్టుకోలేక ఏం చేస్తారంటే ఎక్కి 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 ఏడుస్తూను వాళ్ళు అలాగ నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే దేవుని సన్నిధానంలో దావీదు యొక్క ప్రార్థన ఎలాగుందంటే ఎక్కి ఎక్కి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఆ యొక్క కీర్తనని రాస్తున్నారు. కీర్తన రాస్తున్నప్పుడు ఏమంటున్నారంటే, నీవు లేచి సీయోనుని కరుణించెదవు, దాన్ని దయచూపు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను అనేసి దావీదు భక్తుడు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క సీయోనుని కరుణించేదు అన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, సీయోను అంటే ఆ యొక్క దేవుని మందిరం మాత్రమే కాదు, కానీ అక్కడ దావీదుని గురించి దావీదు భక్తుడు రాస్తున్నారు. ఏమిటంటే తన యొక్క జీవితంలోనే తన యొక్క జీవితము ఏమవుతుంది? శిథిలమైపోయిన జీవితంలోనే తన ప్రాణము నొక్కిపోయినప్పుడు దేవునికి మొరపెడుతున్న యొక్క ప్రార్థన ఈ యొక్క కీర్తన వివరణ అనేది మన విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే తను ఏమంటున్నాడంటే, నీవు లేచి కరుణించు, సీయోనును కరుణించుము, అది ఏమవుతుంది? నా పట్ల దయచూపు గలవాడు నీవు అనేసి తన విశ్వాసముతోనే చెప్తున్నాడు. నిర్ణయ కాలము వచ్చును అనేసి తనకి ఏమంటారంటే దయ చూపిస్తాడు, దయ చూపించమని దేవుని అడుగుతున్నాడు. నిర్ణయ కాలం వస్తుంది, దయ చూపువాడు నీవే అనేసి చెప్తున్నారు. అంటే తనకి ఏమైంది? దేవుడికి ప్రార్థన చేస్తున్నారు. అంటే సీయోను కరుణించమన్నారు. అంటే నిర్ణయ కాలం కూడా ఉంటుంది. ఆ యొక్క కాలంలో దేవుడు ఏం చేస్తాడంటే దయ చూపించే దేవుడిగా ఉన్నాడు అనేసి తను విశ్వాసం ఉంచుతున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలోని దేవుడు మనకి ఏదైనా సమస్యలు తీసుకొని వచ్చేటప్పుడు అతను దయ చూపిస్తాడు అనే విశ్వాసం ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండలేము. అంత మాత్రమే కాదు కానండి, విశ్వాసం అనేది మన జీవితంలో అన్వయించుకోవాలి. దేవుడు చేస్తాడు అని విశ్వాసంతో మనం ఉండాలి. అందుకనే దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నప్పుడు అన్నాడు, సీయోను కరుణించుము అంటే నీవు కరుణిస్తావు, దయ చూపించగలవయ్యా. నిర్ణయకాలం వచ్చే వరకు నువ్వు ఏం చేయాలి? మనము వేచి చూసేవారిగా ఉండాలి. నిర్ణయం నువ్వు దయ చూపిస్తావు, అయితే వాటి ఎంత కరుణ చూపిస్తావు, అయితే దయ చూపించే దేవుడు కనుక ఆ కాలం వచ్చే వరకు మనం ఏం చేయాలి? వెయిట్ చేయాలనే విషయాన్ని మనము గమనించాలి. అయితే మన కుటుంబ పరిస్థితులు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎన్నో ప్రతికూల పరిస్థితులు మన జీవితంలోనికి ఎదురవుతూ ఉంటాయి. ఎన్నో సమస్యలు మనం ఆవరించబడినప్పుడు, మన యొక్క శరీరం నలగొట్టబడినప్పుడు ఏం చేస్తామంటే విశ్వాసం పూరితమైన విశ్వాసం అనేది మన జీవితంలోనే ఉండాలి. విశ్వాసం అనేది లేకపోతే మనము ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని దేవుడి దగ్గరికి వచ్చి అడిగినా అది మనకి ఎంత మాత్రం కూడా నెరవేరదని విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. విశ్వాసం లేకుండా దేవుడిని అడిగిన తర్వాత ఇంకా అది రాలేదనేసి మనం ఏం చేస్తామంటే అయిపోయింది, నా జీవితం ఇంకా అయిపోయింది, ఇంకా నా జీవితం మట్టి గడిచిపోయినట్టే, ఇంకా నా పరిస్థితి అంతే, ఇంకా నాకు ఈ జీవితంలో ఇంకే కార్యం జరగదనేసి ఏం చేస్తామంటే మనము మన నిరుత్సాహం అనేది పొందుకుంటూ ఉంటాము. ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు భక్తులు మాట్లాడుతున్నారు ఏంటంటే ప్రతిదానికి సమయము కలదు కనుక వాక్యంలో అంటున్నారు ఏంటి, నిర్ణయకాలము సీయోను కోసము కరుణించుము, నిర్ణయకాలం వచ్చును, నువ్వు దయ చూపించగల దేవుడు అనేసి దావీదు భక్తులు అన్నట్లుగా మనకి ఆయన దయ చూపించే సమయం వచ్చే వరకు, మన నిర్ణయకాలం వచ్చే వరకు మనం ఏం చేయాలి? ఎదురు చూసేవారిగా ఉండాలి. అంతేగాని విశ్వాసంలో మనము కోల్పోయే వారిగా ఉండకూడదని దేవుని వాక్యము సెలవిస్తుంది. చాలా మంది భక్తులు, బైబిల్లో ఉన్న భక్తులు ఏంటంటే వారి విశ్వాసంతో దేవుని కోసం ఎదురు చూసారే తప్ప ఎప్పుడు కూడా వారి నోటి మాట ద్వారా దేవుని దూషించేవారిగా లేరు. యోబు భక్తులు మనం జ్ఞాపకం చేసుకుంటే యోబు తన జీవితంలోని తనకి ఎన్నో శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు తను అన్నాడు, ఈ శోధనలు నాకు వచ్చాయంటే ఎంతకాలం నాకు ఈ శోధనలు వచ్చినా కానీ ఆ శోధనల బట్టి నేను ఏమవుతానంటే ఆ తర్వాత నాకు ఏమవుతుంది, నేను సువర్ణం వలె అవుతాననేసి యోబు భక్తుడు మనకి తెలియజేస్తున్నాడు. ఆ యొక్క యోబు 23 అధ్యాయం 10వ వచనంలో మనం చూసుకున్నట్లయితే యోబు భక్తుడు అతని జీవితం ఎలాగుండేదంటే ఊజీ దేశంలో తనంత గొప్ప వ్యక్తి ఎవరు కూడా లేరు. చాలా ధనవంతుడు, తనకి ఎన్నో ఆస్తులు, అంతస్తులు, కుటుంబము అన్నీ ఉన్నప్పటికీ కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే తనని ఆశీర్వదించాడు. కానీ ఒకనొక సందర్భంలోని సాతానుడు తనని వల వేసుకునేటప్పుడు, తను బందీ కొనేటప్పుడు తన విశ్వాసాన్ని కోల్పోలేదు. శోధన వచ్చింది నాకు పర్వాలేదు, నేను మరణం అయిపోయినా పర్వాలేదు, నా జీవితము కోల్పోయినా పర్వాలేదు, నేను మాత్రం విశ్వాసంలో నాను నిలబడి ఉంటాను అనేసి ఆ యొక్క యోబు భక్తుడు తెలియజేస్తున్నాడు. శోధనలు వస్తున్నాయి కానీ నేను సువర్ణమలే ఉంటానని దేవుడి భక్తుడు మనకి తెలియజేస్తాడు. ఒక వాక్య భాగం చదవండమ్మా.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియను.
ఆయనకు తెలియను.
ఆయన నన్ను శోధించిన తరువాత,
ఆయన నన్ను శోధించిన తర్వాత
నేను సువర్ణము వలె కనబడుదును.
నేను సువర్ణం వలె కనబడుదును. అయితే ఆయన దగ్గర మనకి విలువ అన్నది తగ్గిపోదు. ఆయన యొక్క ఆశీర్వాదం అన్నది మనకి తగ్గిపోదు. ఆయన యొక్క దీవెనలు అన్నవి మనకి తగ్గిపోవు. శ్రమలు వచ్చే కానీ శోధనలు వచ్చే కానీ మనం కృంగిపోకూడదు. కానీ విశ్వాసం ఉండాలి. ఏంటంటే ఈ శోధనలు నాకు వచ్చాయంటే తర్వాత నేను సువర్ణం వలె ఉంటాను అనే విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. నా శరీరము కుళ్ళిపోతుంది, నా యొక్క నేను మరణానికి అవుతున్నాను అనేసి తను అనుకున్నప్పుడు తను ఏంటి విశ్వాసం కలిగి ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే తన యొక్క విశ్వాసం ఏమిటి? నేను ఒకవేళ మరణం అయినా నెక్స్ట్ దేవుని రాజ్యంలో నేను దేవుణ్ణి ముఖాముఖిగా చూస్తాను, కన్నులారా దేవుణ్ణి చూస్తానన్న విశ్వాసం యోబు జీవితంలోనే ఉంది. మనము కూడా చాలా మంది ఏమనుకుంటారంటే చుట్టూన్న పరిస్థితులు బట్టి, కుటుంబ పరిస్థితులు అవనండి, భర్త విషయంలో అవనండి, ఆర్థిక సమస్యలు అవనండి, ప్రతి విషయంలో కూడా ఏమనుకుంటామంటే అయిపోయింది నా జీవితం అనుకుంటాము. బ్రతికే కన్నా చనిపోతే బెస్ట్ అనేసి చాలా మంది అనుకుంటారు. అలా జీవించే కన్నా యోబులాగా ఆలోచించాలి. విశ్వాసం అన్నది కాపాడుకునే వారిగా ఉండాలి. దావీదు మాట్లాడుతున్నాడు ఏంటంటే, నీవు లేచి సీయోన్ని కరుణించు అనేసి దావీదు అన్నట్లుగా మనం ఏం చేయాలంటే, దేవా నన్ను కరుణించు, నీవు తప్ప నాకు ఏ సహాయము కూడా ఎక్కడి నుండి రాదు అనే విషయాన్ని మనము గమనించే వారిగా ఉండాలి. ఆయన ఏమంటున్నాడంటే దేవుడు కరుణిస్తేనే తప్ప పడిపోయిన ప్రాకారాలు అన్నవి కట్టబడవు. దేవుడు కరుణిస్తేనే మన పడిపోయిన ఆత్మీయ జీవితం అవనియండి, కుటుంబ జీవితం అవనియండి, ఆధ్యాత్మిక జీవితం అవనియండి, ప్రతి విషయాన్ని కూడా నా దేవుడు ఏం చేస్తారంటే కట్టేవారిగా ఉన్నారనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. సమూయేలు విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే తన యొక్క జీవితం ఎలా ఉండేది? తనకి ఎటువంటి సపోర్టు లేదు. తన తల్లి తన కుమారుడు పుట్టిన తర్వాత ఏం చేసింది? అన్న యొక్క శిలోహ మందిరంలోని విడిచి వెళ్ళిపోయింది. తనకి వాళ్ళ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవ్వరు కూడా తనతో కూడా లేరు, చెల్లెలు కానీ ఎవరు కూడా లేరు. కానీ తను ఒక్కడే తను ఆ యొక్క శిలోహ మందిరంలోనే పెరిగి ఉన్నాడు. శిలోహ మందిరంలో పెరిగినప్పుడు తన జీవితం ఎవరి మీద ఆధారపడ్డారు? మనుషులు ఎవరి మీద, కుటుంబ సభ్యుల మీద ఎవరి మీద ఆధారపడలేదు. కానీ కేవలం దేవుడి మీద మాత్రమే ఆ యొక్క సమయంలో ఆధారపడ్డాడు. ఆధారపడడం మాత్రమే కాదు కానీ దేవుడు గొప్పగా తన్నే ఆశీర్వదించాడు. అయితే తను ఎవరి దయ పొందుకున్నాడు? దేవుడి దయ అనేది పొందుకునే వాడిగా ఉన్నారు. మనము కూడా మనుషులు ఎవరో చూస్తారు, నన్ను ఎవరు వీళ్ళు పట్టించుకుంటారు, నాకు బలహీనతలు వీళ్ళు పట్టుకుంటారు అనేసి మనుషుల మీద మనం ఆధారపడటం కాదు కదండి, దేవుడు దయను మనం పొందుకునే వారిగా ఉండాలి. అంతేకాని మనుషులు చూస్తారు, ఇప్పుడున్న మనుషులు శాశ్వతకాలం నాతో ఉండేవారు కాదనే విషయాన్ని మనం ప్రతి విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే దేవుడు అన్నాడు, దేవుడు అంటున్నాడు, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చించబడును అనేసి ప్రభు సెలవిస్తున్నాడు. అంటే హెచ్చించబడాలి అని అంటే, మన కొమ్ము హెచ్చించబడాలంటే దేవుని దయ అనేది మనము పొందుకునే వారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే సమూయేలుని దేవుడు ఎలా ఆశీర్వదించాడనే విషయాన్ని గమనించుకుంటే దాన్ని మొదలుకొని బెర్షెబా వరకు అటువంటి ప్రవక్త అనే వారు ఎవ్వరు కూడా లేరు. అయితే అటువంటి మంచి ప్రవక్తన చిన్నారులు మొదలుకొని మనుషుల దయందును దేవుని దయందును అతను ఏమయ్యి ఉన్నాడు, ఎదుగుతూ వస్తున్నారు. అంటే దేవుని దయ ఉంది, మనుషుల దయ ఉంది. దాని మొదలుకొని బెర్షెబా వరకు సమూయేలు ఆ యొక్క ప్రవక్తగానే హెచ్చించబడుతున్నారు. ఎవరి వల్ల? దేవుని యొక్క దయని పొందుకోవడం వల్ల. మనము కూడా నా దేవుని యందు విశ్వాసము కలిగి ఉండాలి, దేవుని యందు దయ పొందుకునే వారిగా ఉండాలి. విశ్వాసముతో దేవుని కొరకు కనిపెట్టాలి. అయితే కనిపెట్టి ఉన్నప్పుడు దేవుని దయ అనేది మనము పొందుకోగలుగుతాం. ఆ దయ అనేది పొందుకున్న తర్వాత, దేవుని దయ పొందుకున్న తర్వాత మనకి మన కొమ్మ అనేది ఏమవ్వదు, హెచ్చించబడుతుంది. కనుక వాటి నుండి మనం తగ్గిపోకూడదు, మనుషుల మీద ఆధారపడే వారిగా ఉండకూడదు. ఏ సమయంలో అవనియండి, లేకపోతే ఏ సందర్భంలో అవనియండి, మన విశ్వాసాన్ని అన్నింటినీ మనం పోగొట్టుకునే వారిగా ఉండకూడదు. లోకంలో ఉన్న వారి మీద మనం ఎప్పుడు కూడా ఆధారపడకూడదు, కానీ దేవుడి మీద ఆధారపడే వారిగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అయితే ప్రతి దానికి నిర్ణయ కాలము వస్తుంది. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి? దేవుని విషయంలో విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసము కలిగి ఉంటే దేవుడు మనకి సీయోను కరుణించిన దేవుడు మనల్ని కరుణిస్తాడు అని విశ్వాసం ఉండాలి. రెండవది విషయం ఏమిటంటే మనకి దేవుని దయ అనేది పొందుకునే వారిగా ఉండాలి. దేవుని దయని పొందుకునేటప్పుడు మనమే హెచ్చించబడతాం. మూడోది ఏంటంటే నిర్ణయ కాలం వచ్చే వరకు మనము వేచి ఉండే వారిగా ఉండాలి. అందుకే పరమగీతంలో సొలొమోను భక్తుడు ఏమంటున్నాడంటే ఆ యొక్క కాలము వచ్చే వరకు మనం వేచి ఉండాలి. ప్రతి విషయానికి ఒక సమయం అనేది ఉంటుంది, ప్రతిదానికి ఒక కాలం అనేది ఉంటుంది. ఆ కాలాన్ని నిర్ణయ కాలము అంటారు. ఒక విత్తనం వేసాం అనుకోండి, ఆ విత్తనము అది యొక్క మొలకెత్తి చెట్టు పూసి ఫలాలు ఇచ్చి ఆ యొక్క పండ్లు లేకపోతే కాయలు, ఆ యొక్క కాయలు కాయాలంటే ప్రతిదానికి ఏముండాలి? సమయం అన్నది ఉండాలి. అది దేవుడు నిర్ణయించినప్పుడు మాత్రమే ఆ యొక్క ఫలం అన్నది ఫలిస్తుంది. అదే స్త్రీలలో అనుకోండి, గర్భఫలం వచ్చిన తర్వాత వారి 9 నెలలు మోసిన తర్వాత వారికి ఒక నిర్ణయకాలం ఉంటుంది. 9 నెలలు లేకపోతే 10 నెలలు ఆ యొక్క ప్రసవ సమయం అయిన తర్వాత దేవుడు సరైన బహుమతి అనేది ఇస్తూ ఉంటారు. పంట కోసం ఎలాగా నిర్ణయకాలం ఉంటుందో ఆ యొక్క స్త్రీ యొక్క గర్భఫలం విషయంలో, బిడ్డల కనడ విషయంలో నిర్ణయకాలం ఉంటుందో అలాగే ప్రతి దానికి కూడా నిర్ణయకాలం అన్నది ఉంటుంది అనే విషయాన్ని మనము గమనించే వారిగా ఉండాలి. ఆ నిర్ణయ కాలంలో దేవుడు మనల్ని, దేవుడి కృప అనేది మనం పొందుకుంటాము. విశ్వాసముతో కనిపెట్టాలి, దేవుని దయను పొందుకోవాలి. నిర్ణయ కాలం వచ్చినప్పుడు నాకు ఏదైనా శ్రమ వచ్చింది, వచ్చింది అని అనుకుంటే ఆ శ్రమ వచ్చే వరకు నేను అయిపోయాను, నాకు ఇంకెందుకులే అనుకునేటప్పుడు, ఎప్పుడు వస్తుందో మన శోధన వచ్చేటప్పుడు నేను ఇవన్నీ ప్రయత్నాలు చేస్తాను కానీ ఎటువంటి కూడా నాకు హోప్స్ లేవు, ఇంక రాదు అనుకొని మనం అనుకుంటాం. అనుకోవడం కాదు, కానీ ఆ సమయం వచ్చే వరకు కూడా మనం ఏం చేయాలి? ఆ నిర్ణయకాలం వచ్చే వరకు మనము ఎదురు చూసేవారిగా ఉండాలి. ఎప్పుడైతే ఎదురు చూస్తున్నామో అప్పుడు దేవుడు తగిన సమయం అందు మనల్ని ప్రతిఫలం అనేది ఇస్తారనే విషయాన్ని మనము గమనించాలి. అంతేకాని అయిపోయింది, నేను ఎదురు చూశాను, 1 సంవత్సరం ఎదురు చూశాను, 2 సంవత్సరాలు ఎదురు చూశాను, లేకపోతే 2 నెలలు ఎదురు చూశాను, అయిపోయింది ఇంక అవ్వదనేసి ఆ విశ్వాసం అనేది కోల్పోకూడదు. విశ్వాసంతో దేవుని కొరకు కనిపెట్టే వారిగా ఉండాలి. అందుకే దావీదు భక్తుడు ఏమంటారంటే, తను కృంగిపోతున్నప్పుడు, తన ప్రాణము దుఃఖముతోటి ఉండేటప్పుడు, సోలిపోతున్నప్పుడు దేవునికి ప్రార్థన చేస్తున్నారు. సీయోనుని కరుణించు దేవా, నీ దయని చదవనమ్మ వాక్య భాగమును. నీవు లేచి నన్ను కరుణించుము, సీయోను కరుణించుము, దాని మీద దయ చూపుటకు కాలము వచ్చెను.
దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను.
హల్లెలూయా. అయితే సీయోను కరుణిస్తున్నాడు. సీయోను అని అంటే తన యొక్క దావీదు జీవితము శిథిలమైపోయిన పరిస్థితిలో దేవుడు నన్ను కరుణించని దేవునికి ప్రార్థన చేస్తారు. మన జీవితంలో కూడా ఏదైనా శిథిలమైపోయిన జీవితాలు మన జీవితంలో ఉన్నాయేమో, అప్పుడు దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయాలి. ఏమంటే, ప్రభా నా జీవితము శిథిలమైపోయింది ప్రభా, నా జీవితం నా పట్ల కరుణించు ప్రభా, ఒక నిర్ణయకాలం వచ్చే వరకు నేను ఎదురు చూడాలి, దానికోసం నేను ఇంకా రాకుండానే నేను నిర్ణయాలు తీసుకొని, లేకపోతే నా కుటుంబంలో సమస్యలు పెంచుకుంటూ, లేకపోతే నేను అనార్థాలకి నేను గురవ్వకుండా ఆ నిర్ణయ కాలం కోసం నేను ఎదురు చూసేవారిగా ఉండాలి. నువ్వు కరుణిస్తావు, నీ కృప చూపిస్తావు, నా పట్ల దయ చూపిస్తావు అంటే విశ్వాసం అన్నది మన జీవితంలో ఎప్పుడైతే ఉంటుందో ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. మీ కొమ్ము ఎప్పుడు కూడా దేవుడు హెచ్చించేవాడిగా ఉంచుతాడు తప్ప దాన్ని తీసేవాడిగా ఉండడనే విషయాన్ని మీరు గమనించేవారిగా ఉండాలని దేవుడి వాక్యం సెలవిస్తుంది. దావీదు ఎలాగైతే ప్రార్థన చేస్తారో అటువంటి ప్రార్థన మనము కూడా పొందుకునే వారిగా ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.